రాష్ట్రంలోనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధి ఆదర్శంగా ఉందని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన పట్టణ ప్రజలతో పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుల సహకారంతో నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రంలోనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధిలో ఆదర్శంగా నిలిచిందన్నారు. మున్సిపాలిటీలో వేల కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. వేసవికాలం దృష్ట్యా ప్రజలు మిషన్ భగీరథ తాగునీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. అలాగే తడి, పొడి చెత్త సేకరణలో మున్సిపల్ కార్మికులకు పట్టణ ప్రజలు సహకరించాలని చైర్మన్ కోరారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా నమస్కారం. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ మన పట్టణం మన గజ్వేల్ అనే విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఈ రోజు నూట నలభై నాలుగు మున్సిపాలిటీలో అగ్రగామి మున్సిపాలిటీలో మన మున్సిపాలిటీ మన మున్సిపాలిటీ ఉండడం సంతోషం. మా పాలకవర్గం సమిష్టి కృషి అలాగే మా సిబ్బందితో మన మున్సిపాలిటీని గణనీయంగా అభివృద్ధి చేసుకున్నాం. ప్రస్తుతము వేసవి కాలము వస్తుంది కాబట్టి సీజనల్ చేంజ్ అనేది చలికాలం నుంచి ఎండాకాలంకి వస్తుంది కాబట్టి ఈ సీజనల్ గ్యాప్ లో మనము వాటర్ కంటామినేషన్ కానీ పరిసర పరిసరాలను శుభ్రంగా ఉంచుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటది. అలాగే సమ్మర్ లో మనకు త్రాగునీటిని కానీ ఇతరత్ర వాడుకునే నీటిని కానీ పొదుపుగా వాడుకొని ఇతరులకు సహాయపడవలసిందిగా కోరుతున్నాను. మనకు మిషన్ భగీరథ ద్వారా ఇంతవరకు ఎలాంటి ఆటంకం లేకుండా త్రాగునీరు కూడా సరఫరా చేయడం జరిగింది. రాబో దినాలలో కూడా తప్పకుండా తాగునీటికి ఎక్కడ కూడా మనకు ఇబ్బంది కలగకుండా చూస్తామని తెలియజేస్తూ వచ్చే నీటిని సద్వినియోగం చేసుకుని ప్రతి వాటర్ చుక్కను కూడా మనం పొదుపుగా వాడుకోవాలని కోరుతున్నాను.